Welcome to Murari recipes. ఈ వీడియోలో నేను మీకు గోంగూర చికెన్ చేసి చూపిస్తున్నాను. దాని తయారీ విధానం చూద్దాం. శుభ్రంగా కడుక్కున్న గోంగూర గిన్నెలో వేసుకున్న తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చీలు, అలాగే కట్ చేసుకున్న ఒక పెద్ద టమాటా ముక్కలను వేసుకోవాలి. వీటిల్లో ఒక అర గ్లాసు నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మూత తీసి మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. మూత పెట్టి స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. నీరంతా ఇంకిపోయిందండి. గోంగూర కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ గోంగూరని వేరే ప్లేట్లో తీసుకొని చల్లారి పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని గోంగూర చికెన్కి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక అర స్పూన్ జీలకర్ర, 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. కరివేపాకు కొంచెం వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత ఒక టమాటాని ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేసుకోవాలి. టమాటా మెత్తబడిందండి. ఇప్పుడు 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్న చికెన్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి కలుపుకోవాలి. నేను కేజీ చికెన్ తీసుకున్నానండి. దానికి 4 పెద్ద కట్టల గోంగూర సరిపోతుంది. పులుపు ఎక్కువ తినేవాళ్ళు మీరు తినగలిగినంత వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని చికెన్ని ఉడికించుకోవాలి. మూత తీసి అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలుతుందండి. చికెన్ ఉడికిపోయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కారం వేసుకోవాలి. నేను 2 స్పూన్లు కారం వేస్తున్నానండి. మీరు తినగలిగినంత వేసుకోండి. ఈ కారం పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటూ ఉండాలి. మనం చల్లారబెట్టుకున్న గోంగూరని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కారం పచ్చివాసన పోయిందండి. మనం మిక్సీ పట్టుకున్న గోంగూరను వేసుకొని ఈ చికెన్ ముక్కలన్నింటికి గోంగూర పేస్ట్ పట్టే వరకు కలుపుకోవాలి. చికెన్ ముక్కలు గోంగూరలో బాగా కలిసాయండి. ఇంతకు ముందు మనం చికెన్కి సరిపడా ఉప్పు వేసాం. ఇప్పుడు గోంగూరకు సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ వాటర్ కూడా పోసుకొని కలుపుకొని ఉడికించుకోవాలి.
ఆయిల్ పైకి తేలుతుందండి. చికెన్ గోంగూర రెడీ అయిపోయింది. ఇప్పుడు గరం మసాలా వేసుకుందాం. ఒక స్పూన్ గరం మసాలా, అలాగే కొత్తిమీర కూడా వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ కట్టేసుకోవాలి. గోంగూర చికెన్ రెడీ అయిందండి. వేరే బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. గోంగూర చికెన్ రెడీ అయిందండి. ఇది పుల్ల పుల్లగా, కారం కారంగా టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.